తమాలనీలం ధృతహేమమాలం విశ్వస్య మూలం వివిధోరులీలం భైష్మీ విలోలం భువనైకపాలం భక్తాలవాలం ప్రణమామి బాలం. తపస్వాధ్యాయ శుశ్రూషా కృష్ణపూజారతం మునిం విశ్వేశమిష్టదం వందే పరివ్రాట్ చక్రవర్తినం. అధ్యాత్మ బంధువులందరికీ నమస్కారాలు. పరమ పవిత్రమైనటువంటి పురాణము, పురాణములో పురాణ రాజా అని ప్రసిద్ధి గావించినటువంటి గ్రంథము శ్రీమద్భాగవతము. ఆ శ్రీమద్భాగవతంలోని ఒక గొప్ప అంశాన్ని శ్రవణం చేద్దాం. ధ్రువ మహారాజు యొక్క పరంపరలో అంగుడు అనేటటువంటి పేరు గల ఒక రాజు ఉండేవాడు. గొప్ప ధార్మికుడు. ఆ రాజు ఒకానొకనాడు అశ్వమేధ యాగము చేయాలని సంకల్పించాడు. ఋషులను, మునులను, పురోహితులను, ఋత్విజులను అందరినీ పిలిపించి అశ్వమేధ యాగానికి సంకల్పించాడు. అయితే అశ్వమేధ యాగం జరుగుతూ ఉండేటటువంటి సందర్భంలో దేవతలు వచ్చి హవిర్భాగాన్ని స్వీకరించనే లేదు. ఆ సందర్భంలో ఆ రాజు అక్కడ ఉండేటటువంటి మునులందరినీ కూడా అడుగుతున్నాడు, మహర్షులారా, ఈ యజ్ఞమునందు ఏదైనా అపచారం జరిగిందా? మంత్రాపచారమో, ద్రవ్యాపచారమో, లేదా మిగిలిన ఏవైనా అపచారాలు జరిగాయా? ఎందుకు దేవతలు వచ్చి హవిర్భాగాన్ని స్వీకరించలేదు అని అడిగినప్పుడు మహర్షులు అంటున్నారు, రాజా, నువ్వు పూర్వజన్మలో బాలహత్య చేయడం వలన ఈ జన్మలో నీకు పుత్ర సంతానము లేదు. పుత్ర సంతానము లేని నువ్వు ఈ యాగాన్ని ఆచరిస్తున్నావు కాబట్టి ఒకవేళ దేవతలు వస్తే ఏదైనా ఫలాన్ని నువ్వు కోరుకుంటావు అని చెప్పి దేవతలు హవిర్భాగాన్ని వచ్చి స్వీకరించలేదు అని ఈ విధంగా మహర్షులందరూ కూడా తెలిపారట. తెలిపి పుత్రకామేష్టి యాగాన్ని ఆచరించు మహారాజా అని ఒక విశేషమైనటువంటి విషయాన్ని తెలియజెప్పారు. ఆ సందర్భంలో మనకు ఒక సం ఒక సందేహం కలుగుతుంది. సంతానము లేని వారికి సద్గతి లేదా? సంతానము లేకుండా ఉండేటటువంటి అంగరాజు ఈ యాగాన్ని ఆచరించడం ద్వారానే దేవతలు వచ్చి హవిర్భాగాన్ని స్వీకరించలేదా అనేటటువంటి సందేహం కలుగుతుంది. ఈ సందేహానికి జగద్గురు మధ్వాచార్యుల వారు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని మనకు అందిస్తారు. స్వనిర్ణయం కాదు సుమా, వామన పురాణంలో ఉండేటటువంటి వాక్యాన్ని ఉల్లేఖిస్తూ ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని ప్రతిపాదిస్తున్నారు.
అనపత్యోపి సద్ధర్మ లోకజిన్ నాత్ర సంశయః దేవైస్తు పృథు జన్మార్థే హవిరంగస్య నోహృతం అనపత్యత్వకర్మాసౌ బాలహత్యాః కృతే పురా అతో దుష్టో భవత్పుత్రః ఇష్టో విష్ణుం తతః పృథుః. ఈ శ్లోకం యొక్క భావం ఈ విధంగా ఉన్నది. అనపత్యోపి అంటే సంతానము లేకున్నా ఉన్నా కూడా సత్కర్మాచరణను ధర్మమును ఆచరించినటువంటి సందర్భంలో వారికి సద్గతి అనేది తప్పకుండా కలిగి తీరుతుంది. దేవైస్తు పృథు జన్మార్తే, దేవతలు అంగరాజు యొక్క యాగానికి ఎందుకు కొరకు రాలేదు అంటే పృథు అనేటటువంటి గొప్ప మహా చక్రవర్తి భూమి యందు జన్మించాలి, అవతరించాలి అనేటటువంటి ఉద్దేశంతో అశ్వమేధ యాగానికి దేవతలు రాలేదు. పుత్ర సంతానము పూర్వకాలంలో పూర్వ జన్మలో బాలహత్య గావించడం వలన ఆ అంగరాజుకు పుత్ర సంతానము లేదు. కాబట్టి పుత్రకామేష్టి యాగాన్ని ఆచరించినప్పుడు భవత్పుత్ర, ఒక దుష్టుడైనటువంటి పుత్రుడు జన్మించాడు. అటు పిమ్మట భగవంతుడిని విశేషంగా ధ్యానించడం వలన ఇష్టో విష్ణుం తతః పృథుః, పృథువు అనేటటువంటి మహారాజు ఆవిర్భవించాడు అనేది శ్లోకం యొక్క భావార్థం. చూడండి, ఇక్కడ ఒక విశేషమైనటువంటి విషయం ఉన్నది. సత్కర్మాచరణను సంతానము లేనివారు ఆచరించేటటువంటి సందర్భంలో అది వ్యర్థము అని తెలిస్తే సంతానము లేని వారు సత్కర్మాచరణ యందు ప్రవృత్తిని కూడా చేయలేరు. అలా కాదు సుమా, సంతానము లేని వారికి కూడా సద్గతి కలదు అని వామన పురాణంలోని వాక్యాన్ని ఆచార్యుల వారు ఉల్లేఖిస్తున్నారు. సంతానము లేని వారికి కూడా సద్గతి అనేది ఉండే ఉంటుంది. ఎప్పుడు అంటే ధర్మమును ఆచరించినప్పుడు, సత్కర్మలను ఆచరించినప్పుడు వారికి సద్గతి కలిగే తీరుతుంది అనేటటువంటి విషయాన్ని ఆచార్యుల వారు గొప్ప నిర్ణయాన్ని ఇక్కడ ప్రతిపాదిస్తున్నారు. ఒకవేళ సంతానము లేక అంగరాజు యాగాన్ని ఆచరించేటటువంటి సందర్భంలో అశ్వమేధ యాగానికి రాలేదు దేవతలు. మరి పుత్రకామేష్టి యాగాన్ని అదే అంగరాజు ఆచరించినప్పుడు సంతానము లేని కారణంగా ఆ యాగానికి కూడా దేవతలు రాకూడదు కదా. పుత్రకామేష్టి యాగానికి వచ్చి దేవతలు ఆహుతిని స్వీకరించారు అంటే సత్కర్మాచరణ ద్వారా, అంటే సంతానము లేని వారికి సద్గతి లేదు అనేటటువంటిది కాదు ఇక్కడ విషయం. పృథు అనేటటువంటి గొప్ప చక్రవర్తి జనించాలి, భూమి యందు గొప్ప చక్రవర్తి అవతరించాలి అనేటటువంటిదే దేవతల ఉద్దేశం తప్ప సంతానము లేదు కాబట్టి అంగరాజు యాగానికి రాలేదు అనేటటువంటిది కారణం కానే కాదు అనేటటువంటి ఒక గొప్ప విషయాన్ని మనం భాగవతంలో చూడవచ్చు. ఇంతటి గొప్ప నిర్ణయాన్ని ఆచార్యుల వారు, జగద్గురు మధ్వాచార్యుల వారు మనకు ఆ భాగవత తాత్పర్యము అనేటటువంటి గ్రంథంలో వివరిస్తారు.
కాబట్టి సంతానము లేని వారికి సద్గతి లేదు. సంతానము లేని వారు ఏదైనా సత్కర్మను ఆచరిస్తే దాని వలన వారికి ఎటువంటి ప్రయోజనం లేదు అని భావించి సజ్జనులు ఈ కర్మయందు సత్కర్మలయందు ప్రవృత్తియే వారికి కుదరదు కాబట్టి, ప్రవృత్తి అనేదే వారికి కుదరదు కాబట్టి వారు ఆ కర్మలో ఎప్పుడు కూడా ప్రవృత్తిని పొందలేరు. కాబట్టి అటువంటిది కానే కాదు. సంతానము లేని వారికి కూడా అద్భుతమైనటువంటి సద్గతి కలిగి తీరుతుంది సత్కర్మను ఆచరించినప్పుడు, ధర్మమును ఆచరించినప్పుడు అనేటటువంటి గొప్ప తాత్పర్యాన్ని భాగవత తాత్పర్యము అంటే భాగవతానికి ఆచార్యులు వారు రచించినటువంటి భాగవత తాత్పర్య వ్యాఖ్యానమునందు మనం తెలుసుకోవచ్చు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి గొప్ప విషయాలను భాగవత భాగవతంలో భాగవతానికి వ్యాఖ్యానంగా వచ్చినటువంటి భాగవత తాత్పర్య గ్రంథంలో మనం తెలుసుకోవచ్చు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణార్పణమస్తు.